9వ తారీఖు కానీ అక్కడ నైటు తొక్కిసలాట జరిగింది. మళ్ళా కానీ లడ్డు కౌంటర్లో షార్ట్ సర్క్యూట్ జరిగి అక్కడ ఎటువంటి ఎవరికి ఏం కాలేదు. అందరూ చాకచక్యంగా అందరూ అక్కడి నుండి పారిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా అలిపిరి దగ్గర ఆ చెక్ పోస్ట్ నుండి కొండ ఎక్కే బస్సు 4 కిలోమీటర్ పోయిన తర్వాత బ్రేక్ ఫెయిల్యూర్ అయిన వల్ల చాకచక్యంగా ఆ బస్సుకి ఆ రోడ్డుకి అడ్డంగా తిప్పి నిలబెట్టడంతో ఎక్కువ బస్సు గుద్దుకోవడంతో బస్సులో ఉండే ప్రయాణికులందరికీ కానీ గాయాలు తగిలి వాళ్ళందరికీ కానీ బ్లడ్ రావడం జరిగింది. పూర్తిగా స్పృహ కోల్పోవడం జరిగింది. వాళ్ళందరినీ కానీ హాస్పిటల్కి తీసుకెళ్లారు అక్కడ చికిత్స చేయడానికి. మనకి 9వ తారీఖు నుండి ఇప్పుడు ఈరోజు 14వ తారీఖు. ఈ రోజుల్లో చాలా కానీ తిరుపతికి ఏమో అయ్యింది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. శాంతి చేసేటట్లుగా టీటీడీ వారు కానీ, గవర్నమెంట్ వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరూ కానీ శాంతి పూజలు చేపించాలని. ఎక్కువగా చనిపోవడము జరుగుతోంది. అలాగే ఎక్కువ మంది గాయాలు పడడం జరుగుతోంది. ఈరోజు బస్సు యాక్సిడెంట్ ఎవరికి ఏం కాలేదు. చాకచక్యంగా డ్రైవరు నిలబెట్టడం జరిగింది. బ్రేక్ ఫెయిల్యూర్ అయినా కానీ అతని తెలివితో కొండకి అడ్డంగా, రోడ్డుకి అడ్డంగా తిప్పి బస్సు నిలబెట్టడంతో ముప్పు తగ్గినది. అలాగే ఎందుకంటే బస్సులో ఉండే ప్రయాణికులు అందరికీ కానీ గాయాలు తగిలి వాళ్ళు చికిత్స హాస్పిటల్లో పొందుతున్నారు. ఇలాంటి సంఘటనలు ఇంకా ఎక్కువ జరగకోకుండా ఏదైనా కానీ చర్యలు తీసుకోవాలా టీటీడీ వారు కానీ, గవర్నమెంట్ కానీ. అలాగే తిరుపతికి వెళ్ళేవారు కానీ ప్రతి ఒక్కరూ కానీ అతి జాగ్రత్తగా వెళ్ళి స్వామిని మీరు దర్శించుకొని మీరు తిరిగి రావాలని కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఒక ఆలోచించి ప్రయాణం చేయండి. ఎటువంటి దూకుడు చేయకండి. మనముండే ఇప్పుడు అక్కడ నడుస్తున్నది ఏదో దినదిన గండంగా నడుస్తోంది. ఎక్కువ అంటే 2-3 రోజుల తర్వాత కానీ ప్రమాదాలు జరుగుతూనే ఉండే. అక్కడ తొక్కిసలాట జరిగితేనే మళ్ళా 2-3 రోజుల తర్వాత లడ్డు కౌంటర్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి అక్కడ మంటలు రేగడం జరిగింది. అక్కడ ఉండేవారు కానీ తొందరగా పారిపోవడం జరిగింది. అలాగే ఈరోజు తెల్లవారుజామున 7 గంటలకి బస్సు ప్రమాదం జరిగింది. అక్కడ ఉండే బస్సులో ఉండే వాళ్ళందరికీ కానీ గాయాలు తగిలాయి. ఇలాంటివన్నీ మనం చూస్తుంటే ఇంకా ముందు ముందుకు ఏం జరగబోతోంది మనం అంచనా వేయలేము. ఎటువైపు నుండి ముప్పు వస్తుందో తెలియదు. మనం ప్రయాణం మరసనంగా చేస్తున్నా కానీ ఎదుటి వాళ్ళ ఇంటి కానీ ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా పోయి స్వామిని దర్శించుకొని తిరిగి మీ ఇంట్లోకి చేరుకుంటారని ఆశిస్తాను. ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. తిరుపతి పోయే వాళ్ళు ప్రతి ఒక్కరూ కానీ స్వామిని దర్శించుకునే వాళ్ళు జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా తిరిగి రావాలని కోరుకుంటున్నాను. మీ ఇంట్లోకి సేఫ్గా చేరుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఎవరో వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. Bye friends.